Welcome to Stv news. Kurumala ఆరాధ్య దైవమైన బీరప్ప గుడిని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడం దారుణమని కురుమ సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గొల్ల కురుమలందరూ ఐక్యంగా పోరాడి బీరప్ప ఆలయ పునర్నిర్మాణం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం ఈఎస్ఐ ఆసుపత్రి సమీపంలో ఏళ్ల తరబడిగా మొక్కులు అందుకుంటున్న కురుమల కులదైవం బీరప్ప ఆలయాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసి విగ్రహాలను ఎత్తుకెళ్ల ఘటనపై కురుమ సంఘం సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. 1972లో నిర్మించుకున్న బీరప్ప ఆలయంలో ప్రతి ఐదేళ్లకోసారి బీరప్ప జాతర ఘనంగా నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తోందన్నారు. మహిమ ఉన్న బీరప్ప ఆలయాన్ని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడం దారుణమన్నారు. కురుమల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరించిన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలోని ప్రతి కురుమ సోదరులు ఐక్యతతో ముందుకు వచ్చి న్యాయం జరిగేలా పోరాటాలని కోరారు.
అందరం గుంజుకొని పోతారు. సోహన్ శ్రీమాన్ వివేక్ ఏమని ఇస్తే.
కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత. కుర్మల యొక్క కులదైవం బీరప్ప స్వామి గుడిది ఎవరైతే దీన్ని పగలగొట్టారో వాళ్ళు వెంటనే గుడిని నిర్మించాలి. బీరప్ప గుడిని వెంటనే, దీన్ని కూలగొట్టిన వారిని వెంటనే వారిపై తగిన చర్య తీసుకోవాలి. కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, మందుముల కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత. బీరప్ప స్వామికి, బీరప్ప స్వామికి, మల్లన్న దేవునికి, మల్లన్న దేవునికి.
దురదృష్టకరమైన రోజు. బీరప్ప స్వామి స్వయంగా మహాశివుడి అవతారము. పూర్వం నుంచి మేము వీటిని నమ్ముతూ వస్తున్నాము. బీరప్ప స్వామి భద్రకాళి అమ్మవారిని వివాహం చేసుకున్నాడు. మా కురుమ కులంలో పుట్టిండు. మాకు గొర్రెలు, మేకలు వీటిని పెంచుకోవడానికి మార్గదర్శకుడు ఆయనే బీరప్ప స్వామి. ప్రతి కుర్మ వ్యక్తి బీరప్ప స్వామిని పూజిస్తారు. గొర్రెల మంద కానీ మేకల మంద కానీ ఎక్కడైనా ముందుగా బీరప్ప స్వామిని పూజిస్తాము. మేము 1972లో మా ఊరు అక్రిసెట్ నిమిత్తము ప్రభుత్వం తీసుకొని మాకు ఇక్కడ రిహాబిలిటేషన్ కోసం శ్రీనివాస్ నగర్ కాలనీలో ప్లేసెస్ ఇచ్చారు.
అయితే అక్కడ ఉన్న గుళ్ళన్నీ ఒకేసారి కట్టలేని పరిస్థితి ఉంది కాబట్టి నెమ్మదిగా మా ఊర్లో ఉన్న గుళ్ళు ఒక్కటొక్కటిగా నిర్మాణం చేసుకుంటున్నాం. బీరప్ప స్వామి గుడి నిర్మించలేకపోయినాం. దాన్ని ఈ మధ్యనే దాన్ని నిర్మించి చిన్న గుడి 5 స్క్వేర్ ఫీట్ల లోపల, 5 లేదా 6 స్క్వేర్ ఫీట్ల లోపల నిర్మాణం చేయడం జరిగింది. అది కూడా హై టెన్షన్ వైర్ కింద, దేనికి పనికిరాని స్థలం ఇది, దేనికి పనికిరాని స్థలం ఇది. ఎవరో వచ్చేసి దీన్ని కూల్చివేయడం అనేది దురదృష్టకరము, అహంకారము, జాతి అహంకారం అని కూడా నేను చెప్తున్నాను. ఇక్కడ పెద్ద పెద్ద మిగతా వారి గుళ్ళు, గోపురాలు, చర్చులు అన్నీ ఉన్నాయి. వాటి జోలికి పోకుండా ఇది 5-6 ఫీట్ల జాగా కాడ వచ్చేసి దీన్ని కూలగొట్టడం అనేది ఎంత దురహంకారం అంటే వారికి భగవంతుడు ఎలాగైనా పనిష్మెంట్ ఇస్తాడు. ఇది చాలా తప్పు. దీన్ని మేము వెంటనే నిర్మాణం చేస్తున్నాము. ఎవరైతే అనామకులుగా వచ్చి దీన్ని కూల్చేశారో ఇప్పుడు మా ముందు రమ్మని చెప్తున్నాము. పెద్ద ఎత్తున మేము విప్లవం లేవదీస్తాము. రాష్ట్ర లెవెల్లో మేము కుర్మ సంఘం మొత్తం కలిసి దీనికి ఈ ఇష్యూను పెద్ద లెవెల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. మళ్ళీ దీన్ని నిర్మాణం చేస్తున్నాం మేము. ఎవరైతే ఇంతకుముందు కూలగొట్టిరో వాళ్ళు వచ్చి మాతో మాట్లాడాలని మనవి చేస్తున్నాం. ఇంకొకటి అన్నిటికంటే దుర్మార్గం, ఒకటున్న విగ్రహాలను ఎత్తుకపోయినారు. అంటే విగ్రహాలను ఎందుకోసం ఎత్తుకపోయినారు వాళ్ళు? దేవుడంటే భయం లేదా? సమాజం అంటే ఎలాంటి భయం లేదా? ఎవరిని రెస్పెక్ట్ ఇవ్వరా? అన్ని మతాలను, అన్ని కులాలను సమానమైన రెస్పెక్ట్ ఇవ్వాలి. మనం ఏ దేశంలో ఉన్నాం? మనము భారతదేశం ఉన్నాం. భారతదేశం యొక్క సమాజం మతపరమైన లేవు. ప్రతి వారు స్వేచ్ఛ ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి, వారికి సంబంధించిన దేవుళ్ళను పూజ చేయడానికి హక్కు ఉన్నది. దీన్ని ఎవ్వరూ అడ్డుపడలేరు. కాబట్టి ఇలాంటి చర్యలు, దుశ్చర్యలు ఇంకోసారి చేయొద్దని నేను మనవి.
ఈరోజు ఈ యొక్క ఈఎస్ఐ దగ్గరలో ఉన్నటువంటి క్రికెట్ ఫెన్సింగ్ పక్కన మా యొక్క కుర్మ కులస్తులు 1900 మందుముల అనే గ్రామము, అక్కడ ఇక్రిసెట్ ఈ యొక్క BHEL వాళ్ళు తీసుకున్న సందర్భంగా రీహాబిలిటేషన్ కింద ఈ యొక్క శ్రీనివాస నగర్ కాల ఇక్కడ మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 1962లో ఆ యొక్క BHEL యాజమాన్యం ఆ యొక్క ప్రభుత్వం ఆ భూములు తీసుకున్నది. అక్కడ ఉన్నట్టు ఏదైతే మల్లన్న దేవుడు, పోచమ్మ గుడి, అదేవిధంగా బీరపాలయాలు ఏవైతున్నాయో అక్కడిని ఉంచేసి ఇక్కడ మేము కొత్తగా నిర్మాణం చేసుకోవడం జరిగింది. దాన్ని మా యొక్క కుర్మ కులస్తులందరూ కూడా సాంప్రదాయబద్ధంగా మంచి పూజలు చేసి మా కులదైవాన్ని ఎప్పుడు కూడా 5 సంవత్సరాలకు ఒకసారి మేము దీన్ని బోనాలు చేసుకుంటాం. మల్లన్న దేవుని ఒక సంవత్సరానికి ఒకసారి చేస్తూ ఉంటాం. ఆ సందర్భంలోనే 1972లో ఇక్కడ మా పెద్దలు, మా చిన్నలు, అప్పుడు ఉన్న మా పెద్ద మనుషులు అందరూ కలిసి ఇక్కడ గుడిని, యొక్క బీరప్ప గుడిని ఇక్కడ ఈ యొక్క ఈ ఇక్రిసెట్ ఫెన్సింగ్ పక్కన ఈఎస్ఐ ఈ యొక్క బీడిఎల్ కాలనీ వెనకాల గతంలో 72లో ఇక్కడ ఈ యొక్క దేవాలయాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యొక్క గుడి నిర్మాణం చేయలేకపోయినాం. చిన్న గుడి ఇక్కడ ఉండే, ఇక్కడ మా యొక్క గొల్లు బళ్ళు కూడా ఇక్కడ వాళ్ళు పెంచుకుంటూ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ మా మిత్రులు ఇక్కడే ఉండేవాళ్ళు. గత నిన్న ఎవరైతే గుర్తు తెలియని వ్యక్తులు కొంతమంది వచ్చేసి ఈ యొక్క మా యొక్క కుల దైవమైనటువంటి మా కుర్మ కులస్తులు మేమైతే మేము ఎంతో ఆధార దైవ మా యొక్క దైవమైనటువంటి మా బీరప్ప గుడిని ఎవరో ఏమో ఇది విగ్రహాలు మొత్తం తీసుకెళ్లి దీన్ని మొత్తం పగలగొట్టడం జరిగింది. ఇది దురదృష్టకరం. ఈనాడు మా ఎన్నో ఇలా కోట్ల రూపాయలు విలువ చేసే భూములను ఇలా ప్రభుత్వానికి మేము అప్పచెప్పిన ఇలా బీహెచ్ఎల్ ఇంత నిర్మాణం ఉన్నదంటే మా మందుమూల కాచేటిపల్లి ఇక్కడ ఉన్నటువంటి మేము ఏదైతే మేము రిహాబిలిటేషన్ కింద ఇక్కడ వచ్చామో ఆ భూములు ఇచ్చేపటికి ఇలా ఇక్రిసెట్ కానివ్వండి, ఇలా బీహెచ్ఎల్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఎల్ఐజి కానీ బీడీఎల్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మా భూములు మేము కోల్పోయి మా భూములు తీసుకొని ఇలా మా యొక్క చిన్న ఈ గుడి మేము నిర్మాణం చేసుకుంటే ఈనాడు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఈ గుడిని నిజంగా దాన్ని కూలగొట్టడం దురదృష్టకరమని సందర్భంగా మనం చేస్తున్నాం. మా కుర్మ కులస్తులందరికీ కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి. దీన్ని రాష్ట్ర స్థాయిలో మా కుర్మల ఐక్యత మేము దీనికోసం సాధించడం కోసం, అదేవిధంగా ఈ యొక్క వీరప్ప ఎవరైతే వాళ్ళు కూలగొట్టిరో వాళ్ళు మంచిగా ఉండరు. బీరప్ప స్వామి అంటే చాలా పవర్ఫుల్ దేవుడు. ఎవరైతే దీన్ని చేస్తే దీన్ని ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బీహెచ్ఎల్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఎల్ఐజి వాసులు కానీ, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎవ్వరు చేసిన ఈ యొక్క గుడిని వారికి మంచిది కాదు. ఇలా ఈ పెద్ద మనసు ఆలోచన చేసి ఈ యొక్క బీరప్ప ఆలయాన్ని మళ్ళీ నిర్మించాలి. మన కురుమలు అందరం కూడా ఐకమత్యంగా ఉండి ఎన్ని సమస్యలు వచ్చినా మన యొక్క బీరప్ప దేవుని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా మనం చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ పెద్దలు యాదగిరి గారు, అదేవిధంగా సత్యనారాయణ గారు, మా యొక్క రాజు గారు, నరసింహ గారు, మా యొక్క కుర్మ కుల సోదరులు చాలామంది ఇక్కడ వచ్చారు. మా యువకులందరూ కూడా చాలా బాధపడుతూ ఇక్కడ మేము రావడం జరిగింది. మేము ఇవాళ మేము పుట్టి ఇంత పెద్దగా అయినా కానీ మా యొక్క గుళ్ళు అనేది బ్రహ్మాండంగా ఈనాడు కొమరేలి మల్లన్న కానీ ప్రతి గుడిలో ఇవాళ అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ప్రార్థిస్తున్నది మన అందరికీ తెలుసు. అలాంటి మేము కుర్మకులను పూజించే ఈ యొక్క బీరప్ప దేవుని పగలగొట్టడం దురదృష్టకరమని ఈ సందర్భాన్ని మనవి చేస్తూ దీనిపైన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఎంపీ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ యొక్క మేము అందరం మా కుర్మా సంఘం తరఫున విన్నపాలు చేస్తామని సందర్భంగా మేము తెలియజేసుకుంటూ బీరప్ప గుడిని వెంటనే నిర్మించాలని అందరం కుర్మల ఐక్యత, కుర్మల ఐక్యత, బీరప్ప గుడిని వెంటనే, బీరప్ప గుడిని.
ఈఎస్ఐ పక్కకున్నటువంటి స్థలం లోపల ఉన్నటువంటి పురాతనమైనటువంటి టెంపుల్ బీరప్ప టెంపుల్. గతంలో మందుల గ్రామం దయచేసి భూములు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్టేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంచుమించు ఒక 11,000 ఎకరాల భూమిని ఈ రెండు కంపెనీలకు, పక్క కంపెనీలకు అన్నిటికీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకున్న స్వేచ్ఛను సరిగా వినియోగించుకోవడానికి మేము వస్తుంటే మాకు అడ్డు తగలడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే ఈడ గతంలో ఇక్కిసేట్లో టెంపుల్ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి విగ్రహాలను కూడా తీసుకొని పొమ్మంట అని చెప్పడం జరిగింది. తీసుకొని వచ్చినాం. మల్లన్న టెంపుల్ తీసుకొని వచ్చినాం, సోమన్న టెంపుల్ తీసుకొని వచ్చినాం, అదేవిధంగా చౌడమ్మ టెంపుల్ కూడా తీసుకొని వచ్చినాం. విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ ఆలయాలను కట్టుకొని ఇక్కడ పూజలు చేస్తూ ఉన్నాం. గతంలో దీన్ని కూడా అంతకన్నా ముందే ఓల్డ్ రామచంద్రపురం, మందుమూల, శ్రీనివాస కాలనీ, ఏదైతే కాచెడిపల్లె వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరి సమక్షం లోపలనే ఇక్కడ ఈ యొక్క టెంపుల్ను, బీరప్ప టెంపుల్ విగ్రహాలను పెట్టడం జరిగింది. అప్పట్లోనే పెద్దలందరూ కూడా పూజలు చేస్తూ ఉండి మధ్యలో కొద్దిగా ఇబ్బంది ఉండడం వల్ల మరి అందరం కూడా టెంపుల్ ఇప్పటిదాకా యాదగిరి గారు కానీ అదేవిధంగా అంజయ్య గారు చెప్పినటువంటి విషయాలను ముందుకు తీసుకొస్తున్నాం. ఎందుకంటేనంటే ఒక్కొక్కటి ఇప్పుడు మా కులమే మొదలు గొర్రె మేకలు బర్రెలను మేపుకునే కులం. మేము ముందుకు వచ్చేసి ఏదైనా సమస్యను పరిష్కరించుకోవాలనుకుంటే మేమందరం ఏకమై ఆ యొక్క సమస్యను పరిష్కరించుకుంటాం. అలాంటి మేము ఎప్పటి సంచార జాతుల లెక్క అంతా తిరుగుకుంటూ చేసుకుంటూ ఈరోజు జీవనం గడుపుతున్నారు. అలాంటి జీవనం గడుపుకుంటూ పూజ చేసుకున్నటువంటి టెంపుల్ తీయడం అంటే ఎంతవరకు కరెక్ట్? ఇది బీరప్ప టెంపుల్ అంటేనంటే ఇప్పటిదాకా అందరు చెప్పిండ్రు. మరి దాని గురించి మేము ఎక్కువ చెప్పదలుచుకోలేము. ఎట్లయితే ఈ టెంపుల్ను తీసేసిర్రో, తీసేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజంగా అది ఖచ్చితంగా ఇవి పాతవి కాకుండా ఇది చేస్తున్నాం అంటే మీరు ఎవరికైనా చెప్పండి, ఇది చేయండి. మేము ఇప్పుడు చేసి కూడా ప్రతి సంవత్సరం దీనికి పూజ చేస్తున్నాం. అక్కడ మల్లన్న జాతర చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఓ యాటను కోపిచ్చేసి ఇది చేసి నైవేద్యాలు గివేద్యాలు అవన్నీ పెట్టేసి మరి ఏ విధంగా అయితే బోనాలు మరి నైవేద్యాలు పెట్టుకొని తీసుకొని పోతా ఉన్నాం. అలాంటి మా విగ్రహాలను తీసుకొని పోవడం అనేది ఎంతవరకు సమంజసం? ఎవరు తీసుకుపోయారో వాళ్ళు నిజంగా మరి అవి ఎక్కడ పెట్టిరో కూడా చెప్పి తీసుకొని వచ్చి మేము ఇప్పుడు చెప్పినట్టు ప్రభుత్వం దృష్టికి పక్కా. ఇప్పుడు ఈరోజు గవర్నమెంట్లే ప్రతి సంఘానికి 5 ఎకరాలు 10 ఎకరాలు భూములు ఇచ్చినాయి. ఈరోజు ప్రతి ఒక్కరు గుడి కట్టుకుంటే ఇక్కడ బీరప్ప గుడి కట్టుకుంటే తెల్లపురం లోపల ఓ ఎకరా భూమి ఇచ్చిపోయారు మొన్న ఎమ్మెల్యే గారు. అదేవిధంగా నల్లపల్లి కానీ వేమల కానీ ఇట్లా గవర్నమెంట్ భూముల లోపల ఆలయాలు నిర్మించుకొని పూజలు చేసుకునే వాళ్ళకు పూర్తి సహకారాన్ని ప్రభుత్వం అందిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా పూజలకు వస్తారు, అన్ని కులాలలో వస్తారు, ఒక కాదు మందుమూల కానీ శ్రీనివాస్ కానీ ప్రతి గ్రామం లోపల మల్లన్న టెంపుల్, బీరప్ప టెంపుల్, అదేవిధంగా అక్కమకాయల టెంపుల్ ఇవన్నిటిని కూడా జాతర చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? గ్రామం లోపల ఏదైనా పీడలు వచ్చేసి గ్రామం లోపల ఉన్నటువంటి అందరూ కూడా రోగాలు వచ్చి ఆ రోగాలను కూడా సరి చేసుకోవడానికి పెద్దలు అప్పట్లో బ్రాహ్మణ్స్ కావచ్చు, లేకపోతే పెద్ద మనుషులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని ప్రతి సంవత్సరం మనం ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మన గ్రామం లోపల ఉన్నటువంటి వ్యక్తులకన్నిటి కూడా శుభసూచకం ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటారు. కాబట్టి మనందరం కూడా ఒక సమిష్టిగా, ఎందుకంటేనంటే ఈరోజు గొర్రెలు మేకలు మేము అన్ని కాస్తున్నాం కాబట్టి అప్పట్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, ఎందుకంటే గొర్రెలు కాసేటోళ్ళు, గొర్రెలు అవి మేకలు కాసేటోళ్ళు వీళ్ళందరూ కూడా మరి మాకు ఇప్పటి వరకు కూడా ప్రతిసారి అడుగుతూనే ఉన్నాం. బర్రెను కట్టుకోస్తానికి జాగలేదు, మేకలను గొర్రెను మేపుతానికి జాగలేదు. అయినా ఇక్కడ టెంపుల్ కట్టుకుంటే తీసేయడం అనేది అంతవరకు కరెక్ట్. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే కూలగొట్టిరో అక్కడే ఈ యొక్క టెంపుల్ను పునర్నిర్మాణం చేసి ఆ యొక్క స్వామిని ఈరోజు పెద్దలు చెప్పినట్టుగా అందరం కూడా మరి అన్ని జాతుల వాళ్ళకి హిందూస్ ఎంతమంది ఉన్నారో మొత్తం టోటల్ హిందూస్ని కూడా ఇన్వాల్వ్ చేస్తాం ఇక్కడ. ఎందు గురించి అంటానంటే ఈరోజు ఒక దేవుణ్ణి తీసేస్తే పక్కకే ఇప్పుడు గుడి ఉన్నది, ఇంకో మా మందిరం ఉంది, అవి ఉన్నాయి. వాటిని తీసేయకుండా ఇవి తీసేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మేము మొత్తం కూడా అందరం ఏకంగా పెద్దలందరినీ కలుపుకొని మరి ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, కార్పొరేటర్ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులను కలుపుకొని ఈ యొక్క టెంపుల్ పునర్నిర్మాణం.